హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో ఇంట్లోకి అయితే పాము వచ్చిందండి. వర్షాలు పడిన నుండి ఎక్కువగా ఇంట్లోకి అయితే పాములు వస్తున్నాయి. ఏం పాము వచ్చిందో వీడియో మధ్యలో చెప్తాను. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా మా అరటి చెట్టుకి ఒక గెల అయితే వచ్చిందని ముందే చూపించాను కదా, ఇంకో చెట్టుకి పూత కూడా వచ్చిందండి. అరటి చెట్లు ఇప్పుడు నాలుగు ఐదు అయితే ఇంట్లో ఉన్నాయి. బాగానే పూత వచ్చి కాయలు అయితే వస్తున్నాయి. బయట పని అంతా ఫస్ట్ అయిపోయిన తర్వాత దాని తర్వాత గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నానండి. బయట పని అంటే కసువు తేయడము, ముగ్గు వేయడము, కల్లాపు జల్లడం ఇవి ఉన్నాయి కదా, అవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ దగ్గర అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ గ్యాస్ రాత్రి క్లీన్ చేయలేదండి, చూడడానికి అయితే అస్సలు బాగాలేదు. కూర ఇవి వండేటప్పుడు, పప్పు ఇవి వండేటప్పుడు బాగా పొంగిపోయి బాగా గ్యాస్ అంతా మరకలు మరకలుగా ఉంది. అయినా రాత్రి క్లీన్ చేయకపోవడం వల్ల ఇప్పుడైతే క్లీన్ చేస్తున్నాను. కొన్నిసార్లు నేను రాత్రులే క్లీన్ చేసేస్తాను, కొన్నిసార్లు అయితే రాత్రి క్లీన్ చేయకుండా మళ్ళీ తెల్లవారులేసి అంటే బయట పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్యాస్ అయితే క్లీన్ చేస్తాను. రాత్రులు తిన్న తర్వాత కొన్నిసార్లు అయితే అస్సలు ఏ పని చేయాలనిపించదండి, ఇంకా తిని వెంటనే నిద్రపోవాలనిపిస్తుంది. అలాంటి టైంలో రాత్రులు అయితే గ్యాస్ కానీ ఏవి క్లీన్ చేయకుండా అలా పడుకుంటాను. అదే రాత్రి తిన్న తర్వాత బద్ధకం అనిపించకుండా ఉన్నదనుకోండి, నీట్గా మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడక్కడ నీట్గా సర్దేసిన తర్వాత పడుకుంటాను. అంటే బద్ధకం వచ్చేస్తుంది అనమాట కొన్నిసార్లు. ఇంకా రాత్రి క్లీన్ చేయలేదు కాబట్టి ఇప్పుడు తెల్లవారులేసి గ్యాస్ దగ్గర మొత్తం క్లీన్ చేస్తున్నాను. కొన్నిసార్లు గిన్నెలు కూడా రాత్రులే దోమేస్తానండి, కానీ ఈ మధ్య అసలు దోమటం లేదు రాత్రులు. ఎందుకంటే మా గిన్నెలు దోమేది కొద్దిగా చీకట్లో ఉంటుంది, అందువల్ల కొద్దిగా డిస్టర్బ్గా అనిపించడం వల్ల రాత్రులు అయితే గిన్నెలు దోమటం లేదు. గిన్నెలు కూడా తెల్లవారులేసే దోముకుంటున్నాను. ఇంకా గ్యాస్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసి ఆ పక్కనున్న టేబుల్ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఇప్పుడు చూడటానికి కొద్దిగా నీట్గా కనిపిస్తుందండి. ఇంకా గ్యాస్ మీద ఉన్న గిన్నెలు ఇవన్నీ తీసేసి నీట్గా కడిగేసి అయితే ఆరబెట్టేసుకున్నాను. ఇంకా గ్యాస్ దగ్గర మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత టిఫిన్ చేయకముందేని ఇంట్లో కసువు అయితే తోసేస్తున్నానండి. కొన్నిసార్లు టిఫిన్ చేయకముందే ఇంట్లో కసువు అయితే తోసేస్తాను, అదే ఇల్లు చిమ్మడము. కొన్నిసార్లు టిఫిన్ చేసిన తర్వాత ఇల్లు చిమ్ముతాను. అంటే టైమింగ్ని బట్టి ఎక్కువగా టైం అయిపోతుంది టిఫిన్ చేయడానికి అన్నప్పుడు ఆ టిఫిన్ ముందు చేసేసి దాని తర్వాత ఇంట్లో కసువు అయితే తోస్తాను. కొన్నిసార్లు టైం ఉందిలే ఏం లేట్ అవ్వదు అన్నప్పుడు ముందు కసువు తోసేసి దాని తర్వాత టిఫిన్ చేస్తాను. ఇల్లు చిమ్మేసి దాని తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంట్లో పెద్ద తోయడానికి అయితే పెద్ద కష్టమే ఉండదండి, చిన్న గదే కదా, తొందరగానే అయిపోద్ది. కాకపోతే అడ్డంగా ఉన్న వస్తువులన్నీ పక్కకు తీసేసి దాని తర్వాత కసువు తోయాలి.
ఇంకా ఇంట్లో తోయడం అయిపోయిన తర్వాత రేకుల కింద కూడా నీట్గా తోసేస్తున్నాను. చాలా అంటే చాలా ఇసుకే వస్తుందండి ఇంట్లోకి, ఎందుకంటే మా ఇంటి ముందు ఇసుక నేల కదా. కొంతమంది అయితే డోర్ మ్యాట్లు వేసుకోవచ్చు కదా అక్క అనేసి కామెంట్లో చెప్పారు, కానీ డోర్ మ్యాట్లు పెద్దగా ఉపయోగపడవండి మా ఇంట్లో. ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత, అదే కసువు తోయడం అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. టిఫిన్ ఈరోజు పొంగలన్నం చేస్తున్నానండి. నేను టిఫిన్కి ఏం నానేయలేదు. ఇలా టిఫిన్కి ఏం నానేయకుండా తెల్లవారు టిఫిన్ ఏం చేయాలి అనుకున్నప్పుడు నేను ఎక్కువగా పొంగలన్నమే చేస్తాను. ఇంకా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి పొంగలన్నము, చాలా బాగుంటుంది, నాకు కూడా ఇష్టము. మా హస్బెండ్కి అయితే చాలా అంటే చాలా ఇష్టము, చేయమంటారు ఎక్కువగా నేను ఈ పొంగలన్నము. కాకపోతే మా అత్త ఎక్కువగా తింది ఈ పొంగలన్నము. ఈ పొంగలన్నం చేసిన రోజు మా అత్త ఎక్కువగా సద్దన్నమే తింటుంది. ఈ పొంగలన్నం ఎందుకు నచ్చదో నాకు అర్థం కాదు, చాలా బాగుంటుందండి, నాకు కూడా చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఈ పొంగలన్నం ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మొత్తం పొంగలన్నం అయిపోయిన తర్వాత గిన్నెలో వేసుకొని అయితే తింటున్నాను. మా అత్త మా మామయ్యకి ఆల్రెడీ పెట్టేశానండి పొంగలన్నము. మా అత్త కొద్దిగానే తింటుంది, కొద్దిగా సద్దన్నం వేసుకొని తింటుంది. పొంగలన్నం చాలా బాగా వచ్చిందండి, చాలా రుచిగా అనిపించింది, తినడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. కొంతమంది పొంగలన్నము మెత్తగా ఉడికించుకొని చేసుకుంటారు, కొంతమంది అన్నంలాగా పొడి పొడిగా ఉండేటట్టు అయితే చేసుకుంటారు. నాకు ఇలా పొడి పొడిగా ఉండేటట్టు ఉంటేనే పొంగలన్నం తింటానండి. సంగటి ముద్దలాగా మెత్తగా చేస్తారు చూసారా పొంగటన్నము, అదైతే అస్సలు అంటే అస్సలు తిన్ను, ఎందుకు అది నాకు అస్సలు నచ్చదు. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఇంకా టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసి ఒక పది నిమిషాలు పడుకుందామని పడుకున్నాను. ఇంకా మా మామయ్య అయితే టీవీ చూస్తున్నారు. ఆ టైంలోనేనండి ఈ పాము అయితే వచ్చింది. ఈ పాము ఎలా వచ్చిందో తెలియదు, మళ్ళీ ఎక్కడికి వచ్చిందో తెలుసండి, టీవీ దగ్గరికి వచ్చింది. టీవీ దగ్గర టీవీ మీద ఉన్నది. అయితే నేను టీవీ మీద ఉన్నది అయితే నేను చూడలేదులేండి, మా మావయ్య చూశారు. మా మావయ్య టీవీ చూస్తూ ఉన్నారు. నేను ఇంట్లో మంచం మీద అయితే కాసేపు పడుకుందామని అయితే పడుకున్నాను. అప్పుడైతే వచ్చింది. ఈ పాము చెటుకురు పాము అంటారంట. చెటుకురు పాము ఎక్కువగా చెట్ల మీదే ఉంటుంది. మా ఇంటి మీద పెద్ద కాన చెట్టు అయితే ఉందండి. ఆ కాన చెట్టు మీద నుండి ఇంటి పైకి దూకి దాని తర్వాత ఇంట్లోకి వచ్చింది అనుకుంటున్నాను. మా మావయ్య అయితే అలానే అన్నారు, మా డౌట్ అయితే అది. కాకపోతే టీవీ దగ్గరికి వచ్చిందండి. టీవీ మీద ఉంటే కిందకి లాగే కొట్టేస్తున్నాము. ఇంక ఇంట్లోకి వచ్చిన పామును అయితే మనం పంపించలేమండి, కష్టము. ఖచ్చితంగా కొట్టేయాలి. చెటుకురు పాము అంటే ఒక్కసారి వచ్చిందంటే ఆ ప్లేస్కి మళ్ళీ మళ్ళీ వస్తుందంట. ఖచ్చితంగా మనం దీన్ని అయితే చంపాలి. ఇంకా ఈ పామునైతే ఎంత కొట్టినా చచ్చినట్టే ఉంది కానీ చావటం లేదండి. పాము విషపూరిత పామేనండి. ఒకవేళ కరిసింది అనుకోండి చాలా తొందరగానే విషమెక్కిపోద్ది. చాలా తొందరగా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి, అంత ఎక్కువగా విషపూరితమైనది ఈ చెటుకురు పాము. అయితే ఇది ఎక్కువగా చెట్ల మీద ఉంటుంది, కొద్ది జాగ్రత్తగా ఉండాలి. చూడడానికి ఎంత సన్నంగా ఉందో చూడండి, ఎంత కొట్టినా చావటం లేదు. ఈ వర్షాలు పడిన నుండి ఎక్కువగా పాములు అయితే వస్తున్నాయండి. ఈరోజు ఇంట్లోకి అయితే వచ్చింది కానీ ఇంటి చుట్టుపక్కల చాలా ఎక్కువగా పాములు అయితే కనిపిస్తున్నాయి. చూసిన ప్రతిసారి చాలా భయం వేస్తుంది.
ఇంట్లో పాములు రాకుండా ఉండాలంటే ఏదో చెట్టు మొక్క ఉంటుందంట, దాని పేరు నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇంకా పాముని చూసిన తర్వాత నాకు చాలా భయం వేసిందండి. కొన్నిసార్లు ఇంట్లో పడుకున్నప్పుడు కూడా భయం వేస్తుంది. ఈ మధ్య ఎక్కువగా పాములు వస్తున్నాయి కదా. ఇంకా మేమైతే ఇంట్లో పడుకునేటప్పుడు కింద పడుకోవటం లేదు, ఎక్కువగా మంచాల మీదే పడుకుంటాము. అందువల్ల కొద్దిగా భయం అయితే తక్కువ. కానీ ఇంతకుముందు మా బుడ్డోడు చిన్నగా ఉండేటప్పుడు ఇంట్లో కిందే పడుకునే వాళ్ళమండి. ఇప్పుడైతే మంచం మీద పడుకుంటున్నాము. మా బుడ్డోడికి కూడా బాగా అలవాటు అయింది మంచం మీద పడుకోవడము. అప్పటి నుండి ఈ పాముల నుండి అయితే కొద్ది భయం అయితే తగ్గింది. కానీ అలానే ఇంట్లోకి రావని కాదు, ఇంతకుముందు ఎక్కువగా రా వచ్చేవి కాదండి. ఈ మధ్య ఎక్కువగా ఇంట్లోకి పాములు వస్తున్నాయి. అది ఈ సంవత్సరమేని. ఇంతకుముందు అసలు ఇంట్లోకి పాములు వచ్చేవే కాదు. ఎందుకో మరి ఈ మధ్య బాగా వస్తున్నాయి. చూడండి పాము చూడడానికి ఎలా ఉందో. ఇది చచ్చిపోయిందని అంటున్నారు మా మామయ్య. కాకపోతే ఇది నీళ్ళెక్కపోయినట్టు తోక అటు ఇటు ఆడేస్తుంటే బతికుందని నేను అంటున్నాను. చూడండి ఎలా కదులుతుందో. కానీ చచ్చిపోయిందమ్మా అంటున్నారు మా మామయ్య. కొద్ది మంచి కర్ర తీసుకొని పామును కొట్టొచ్చు కదా మామయ్య అని చెప్తే, సన్నటి కర్రతోనే పాము చాలా తొందరగా చస్తదమ్మా అని చెప్పారు మా మామయ్య. ఇంకా పామును చూసి కాసేపు దాని గురించి మాట్లాడుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నానికి అయితే వంట అయితే చేయాలి కదా. వంటకి ఈరోజు బీరకాయ అయితే చేస్తానండి. ఇంట్లో కూరగాయలు టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఉన్నాయి. అందులో బీరకాయ అయితే కూర చేస్తున్నాను. బీరకాయ చాలా తొందరగా ముదిరిపోద్దండి కట్ చేసిన తర్వాత, అందుకని బీరకాయ చేసేస్తున్నాను కూర. బీరకాయ పప్పు చేస్తున్నాను. ఇంకా బీరకాయ అయితే పైన తోలంతా నీట్గా మొత్తం తీసేసి దాని తర్వాత కట్ చేసుకుంటున్నాను. పైన తోలు మొత్తం అంటే మొత్తం తీయలేండి, పై పైన అట్టట్టు గీస్తాను అంతేని. కొంతమంది మొత్తం తోలంతా నీట్గా క్లీన్ చేసేసి లోపల వైట్ది ఉంటుంది చూడండి, అది మాత్రమే వేసుకుంటారు. కానీ మేము ఎప్పుడు కూడా బీరకాయ పప్పు చేసేటప్పుడు మొత్తం అయితే తీయమండి. ఇలా పై పైన తీసి కట్ చేసేసి అయితే కూరలో వేసుకుంటాము. అలా మొత్తం తీసేసి కూరలో వేసుకుంటే మొత్తం పప్పు ముక్కలు మొత్తం కూడా మిక్సీలో కొట్టేసినట్టు అయిపోతుంది. అందుకని అలాగే ఎప్పుడు కట్ చేయను. ఇలా పై కొద్దిగా తోలు ఉండేటట్టే పై పైన కొద్దిగా గీసేసి నీట్గా కడిగేసి అయితే కట్ చేసుకుంటాను. కొంతమంది అలా చేసుకుంటారు, కొంతమంది ఇలా చేసుకుంటారు. ఎలా చేసుకున్నా సరే బీరకాయ పప్పు అయితే బాగుంటుంది. మా అత్త అయితే ఈ బీరకాయల్ని ఏ కూర చేసినా సరే తోలు మొత్తం అయితే అస్సలు తీయనివ్వదండి. నేనైతే ఇంతకు ముందు తోలు మొత్తం తీసేసి బీరకాయ అయితే కూర చేసేదాన్ని. అలా చేస్తే మా అత్త అస్సలు ఒప్పుకోదు. ఆ తోలు మొత్తం తీసేస్తే ఇంకా బీరకాయ ఏముంది, కూర ఎంత అవుద్ది అని అంటది. ఇంకా నాకు కూడా అప్పటి నుండి ఇలానే గీసి కట్ చేయడం అలవాటు అయిపోయింది. ఇంకా పప్పు అయితే నీట్గా ఉడకబెట్టేసుకున్నానండి. కందిపప్పు కొద్దిగా కచ్చపచ్చగా ఇంకొద్దిగా ఒక్క విజిల్ వస్తే ఉడికిపోద్ది అన్నప్పుడు దించేసి ఇంకా ఈ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను. కొంతమంది పప్పు అంతా ఒకేసారి వేసుకొని ఉడకేసుకుంటారు, కొంతమంది నాలా ఫస్ట్ పప్పు ఉడకేసుకుని దాని తర్వాత ముక్కలన్నీ వేసుకుంటారు.
ఈ బీరకాయ పప్పుని ఏ విధంగా చేసుకున్నా సరే టేస్ట్ అయితే బాగుంటుంది. కాకపోతే మనం చేసుకునే డిఫరెన్స్ బట్టి టేస్ట్ కూడా మారుతుంది. పప్పుతో పాటు ముక్కలు కూడా ఉడికించుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. పప్పు ఉడికించి దాని తర్వాత ముక్కలేసి ఉడికించుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. కొంతమంది అయితే పప్పు ఫస్ట్ ఉడికేసేస్తారు, దాని తర్వాత ముక్కలేసి ఉడికేస్తారు, దాని తర్వాత చింతపండు పులుసు అయితే వేస్తారండి. అది కూడా టేస్ట్ బాగుంటుంది, కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే కొద్దిగా టైం ఎక్కువ అవుద్ది అదనమాట. నేను అలా చే ఎప్పుడో ఒకసారి చేస్తాను, ఎక్కువగా ఇలానే చేసేస్తానండి. ముక్కలతో పాటు చింతపండు కూడా వేసేస్తాను. పప్పు మొత్తం ఉడికిన తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. తాలింపుకి ఉల్లిపాయ ఉన్ని కరివేపాకు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసేసుకొని తాలింపు మొత్తం వేగిన తర్వాత పప్పు అయితే దాంట్లో వేసేసాను. ఆయిల్ కొద్దిగానే వేస్తానండి నేను పప్పు కూరలకి, మరీ ఎక్కువగా వేయను. ఎందుకో మా ఇంట్లో వాళ్ళు ఆయిల్ ఎక్కువగా ఉంటే ఏ కూర అయినా తినడానికి ఇష్టపడరు. ఇంకా పప్పు కూర కదా అనేసి వడియాలు అయితే వేగిస్తున్నాను. వడియాలు ఇవి చాలా రోజులు అండి ఇంట్లో ఉన్నాయి, అసలు మర్చిపోయాను వీటి గురించి, ఉన్నాయని గుర్తులేదు. ఈరోజు వే డబ్బాలో అయితే ఒక డబ్బాలో కనిపించాయి, కొద్దిగానే ఉన్నాయిలేండి. ఇంకా మా ముగ్గురమే కదా, మా అత్త మా మామయ్య నేనే కాబట్టి అవి కొద్దిగా చేసుకొని తింటే బాగుంటాయి అనేసి వేగించేసాను. పప్పు కూరలోకి వడియాలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము. నేను వడియాలు అయితే చేశాను, కాకపోతే ఇప్పుడైతే అయిపోయాయి. ఇంకా బయట నుండి కొనుక్కొని తెచ్చుకోవాల్సిందే ఈ వడియాలు. అయితే చాలా బాగుంటాయి పప్పు కూరలోకి, నాకైతే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అయితే నాకు ఇంట్లో చేసుకున్న వడియాలే ఎక్కువ ఇష్టం అండి. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అయిపోయి ఉన్నాయి, ఇంకేం లేవు కాబట్టి బయట నుండి తెచ్చుకొని అయితే వడియాలు తింటున్నాము. ఇంక ఇప్పుడైతే అన్నం పెట్టుకొని అయితే తింటున్నాను. ఫస్ట్ అయితే వేడివేడి అన్నము, కూర అయితే మీకు చూపించాను కదా. ఇంకా కూరలోకి వడియాలు, పచ్చడి, గోంగూర పచ్చడి అయితే చేశాను. ఫస్ట్ అయితే మా అత్త మామ వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను తింటానండి. కాకపోతే మీకు చూపించడానికి నేను ఫస్ట్ పెట్టుకొని తినేసి దాని తర్వాత వాళ్ళకి పెడుతున్నాను. అయితే చాలా బాగుంది ఈ పప్పు కూర వడియాలు పచ్చడితో తింటే చాలా బాగుంది. ఎప్పుడో ఒకసారి ఇలా చాలా నచ్చేస్తుంది అన్నం కానీ కూర కానీ. కొన్నిసార్లు ఎంత బాగా చేసినా సరే కూరలు అయితే సరిగ్గా కుదరవండి. నాకు ఇలా పప్పు కూరతో వడియాలు ఉంటే చాలా అంటే చాలా ఇష్టము. కొంతమంది ఉప్పుడు మిరపకాయలతో తింటారు, ఉప్పుడు మిరపకాయలు కూడా చాలా బాగుంటాయి పప్పులోకి. కాకపోతే ఇంట్లోకి ఉప్పుడు మిరపకాయలు లేవండి ఈ సంవత్సరం, అసలు ఉప్పుడు మిరపకాయలే చేయలేదు. మా అత్త ఎక్కువగా తింటుంది ఉప్పుడు మిరపకాయలు, నాకైతే పెద్దగా ఇష్టం ఉండదండి ఉప్పుడు మిరపకాయలు, ఎందుకో చాలా కారంగా అనిపిస్తుంది, అందుకని ఎక్కువగా తిన్న ఉప్పుడు మిరపకాయలు. ఈ మధ్య అయితే అస్సలు చేయలేదులేండి, వడియాలు చేశాను కానీ ఉప్పుడు మిరపకాయలు చేయలేదు. ఉప్పుడు మిరపకాయలు మరీ ఎక్కువగా కారం ఉండే మిరపకాయలు అయితే చేయకూడదు, తినలేము. కొద్దిగా కారం తక్కువగా ఉండే మిరపకాయలతో చేస్తేనే బాగుంటుంది తినడానికి. ఇంకా నేను తినేసిన తర్వాత మా బుడ్డోడికి కూడా పెడతాను. మా బుడ్డోడికి, మా మామయ్యకి, మా అత్తకి పెట్టేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అయితే చేసుకుంటాను.
ఈరోజైతే ఇంకా గిన్నెలు దోమేది ఇవేమైతే చూపించడం లేదండి, ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా మీకు గిన్నెలు దోమేవి ఇవన్నీ అయితే చూపిస్తున్నాను కదా. కేవలం ఈరోజు బట్టలు ఉతికేది మాత్రమే చూపిస్తున్నాను. బట్టలు అయితే రెండు రోజులు బట్టలు ఉన్నాయండి. కొన్ని బట్టలు తెల్లవారే ఉతికేసాను. అంటే మా అత్తవి దోమతెర బొంతలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవి తొందరగా ఆరాలనేసి అవన్నీ తెల్లవారే ఉతికేసాను. మేము డైలీ వేసుకున్నవి వంట అంతా అయిన తర్వాత ఉతుక్కుంటున్నాను. అంటే వంట చేయడం లేట్ అయిపోద్దని అవి ఉతికేసి మళ్ళీ ఇవి వంట అయిన తర్వాత ఇవి ఉతుక్కుంటున్నాను. బట్టలు అయితే ఎక్కువగానే ఉండులేండి, రెండు రోజులు బట్టలు ఉన్నాయి. బట్టలు ఉతికేదే నాకు చాలా ఎక్కువగా కష్టం అనిపిస్తుంది. టైం ప్రాసెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మేము వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలి, ఏది తెచ్చుకోకపోయినా వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలి బట్టలు ఉతుక్కోవడానికి. ఇంకా బట్టలన్నీ ఉతికేసిన తర్వాత అన్నీ నీట్గా ఆరబెట్టేస్తున్నానండి. ఆ బయట లోపల ఇంటి లోపల కట్టుకున్న తీగల మీద ఆరబెడతాను. ఎక్కువగా బయట కట్టిన తీగల మీద ఆరబెడతాను. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, చాలా ఎక్కువగానే ఉన్నాను. నిన్న బట్టలు ఉతకలేదులేండి, అందుకని ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. అది కాక బొంతలు అయితే ఉతికాను కాబట్టి కొద్దిగా ఎక్కువగా అనిపిస్తున్నాయి. కొన్నిసార్లు ఎందుకు బద్ధకం వస్తుందో అసలు నాకే అర్థం కాదు. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మీరు నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, bye.